హాయ్, హలో, నమస్తే, welcome back to my channel friends. ఈరోజు వీడియోలో నాకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయ్యే ముందు నాకు symptoms అనేవి ఎలా ఉన్నాయి ఏమిటన్నది ఈ వీడియోలో చెప్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. అందరికీ symptoms ఇదే విధంగా ఉంటుందని చెప్పలేము, ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉంటాయి, అందరికీ ఒకేలా ఉండవు మాట. మేమైతే నాకు ఫస్ట్ పాప పుట్టింది కదా, అప్పుడే డిసైడ్ అయ్యాం. పాపకి త్రీ ఇయర్స్ కంప్లీట్ అయ్యే వరకు మనకి సెకండ్ బేబీ వద్దు, ఎందుకంటే బేబీకి బేబీకి మధ్యన గ్యాప్ ఉండడం వల్ల మంచిది. అటు నేను హెల్తీగా ఉంటా, అలాగే పాప వాళ్ళు కూడా హెల్తీగా ఉంటారని చెప్పి అయితే అనుకున్నాం. అదేవిధంగా ఇక పాపకైతే త్రీ ఇయర్స్ అయిపోయినాయి, ఇంకా ఫోర్త్ ఇయర్ అన్నది స్టార్ట్ అయ్యాక టూ మంత్స్ అవుతుందన్నమాట. ఇంకా అలాంటప్పుడు నాకు కొంచెం నీరసంగా అనిపించింది. నేను అనుకున్నాను ఇంకా మార్నింగే నేను చాలా ఎర్లీ మార్నింగ్ లేచి ఇక బావ క్యారేజ్ రెడీ చేసి కింటి పని కంప్లీట్ చేసుకుని పాపని స్కూల్కి తీసుకువెళ్ళేదానికి, మళ్ళీ పాపని స్కూల్లో డ్రాప్ చేసి మళ్ళీ ట్వెల్వ్ కల్లా మళ్ళీ పాపని స్కూల్ నుంచి తీసుకువచ్చేదాన్ని. సో దీనివల్ల నీరసం వస్తుంది అనుకున్నా. ఇంకా రోజులు గడిచే కొలది ఏమైందంటే ఇంకా ఖాళీగా ఉంటున్నాను కదా, ఎలాగో పాప ట్వెల్వ్కి వస్తుంది కదా అని చెప్పి అయితే బ్యూటీషియన్ నేర్చుకోవడానికి ఒక అక్క కూడా అయితే వెళ్ళా. ఇంకా బ్యూటీషియన్ వచ్చేటప్పుడు క్లాస్ అయ్యేటప్పటికి వన్ అయ్యింది. అక్కడి నుంచి మళ్ళీ పాపని తీసుకుని వచ్చి ఇంకా లంచ్ చేసి పాపకు హోంవర్క్ ఇంకా పని ఏమైనా ఉంటే పని అంతా చేసుకునేదాన్ని. ఇంక ఈ విధంగా ఇట్లా టైర్డ్ అయ్యడం వల్ల ఇంత నీరసంగా ఉంది అనుకున్నా. తర్వాత మెల్లగా కోల్డ్ అలాగే కాఫ్ స్టార్ట్ అయింది, బాగా నీరసంగా ఉండేది. సో అంటే ఇంకా ఈ సీజన్ బట్టి అట్లా ఉంటుందేమో కదా, వింటర్ సీజన్ కదా అయితే నేను అనుకున్నమాట. అలా మెల్లమెల్లగా దగ్గు అన్నది బాగా ఎక్కువైపోయి కఫ్ అయ్యి బాగా వచ్చేసేది. నైట్ నిద్ర ఉండేది కాదు, బాగా ఎక్కువైపోయింది అన్నమాట. బాగా వేడి చేసేయడం వల్ల ఇంకా అస్తమానం వాష్రూమ్కి వెళ్ళవలసి వచ్చేది. ఎందుకు ఈ శీతాకాలంలో ఎంత వేడి చేసేస్తుంది అని అయితే నేను అనుకున్నాను. ఇంకా తర్వాత పీరియడ్ అనేది మిస్ అయింది. సో పీరియడ్ మిస్ అయినాక ఫైవ్ డేస్కే నేనైతే టెస్ట్ అనేది చేపి చేసుకున్నాను. ఎందుకంటే చాలామంది ఫిఫ్టీన్ డేస్కి చేసుకుంటారు కదా, సో ఎందుకు లేట్ చేయడంలే, త్వరగా చేసుకోవడం బెటర్ కదా అని అయితే నేను ఫైవ్ డేస్కి నేను టెస్ట్ అనేది చేసుకుంటే రిజల్ట్ ఫాస్ట్ వచ్చింది. సో దీనివల్ల నాకైతే symptoms ఈ విధంగా ఉన్నాయా అని అప్పుడు తెలిసిందన్నమాట. ఇంకా ఆ కోల్డ్ కాఫ్ అలాగా టూ మంత్స్ అలాగా ఎక్కువగానే ఉందన్నమాట. కాఫ్కి నేను సిరప్ వాడాక తగ్గింది, గైనికే రాసినారు. ఇంకా కొందరికి చాలామందికి symptoms అనేవి ప్రెగ్నెన్సీలో అయితే ఫస్ట్లో కోల్డ్ కాఫ్ కంపల్సరీ చాలామందికి ఉంటాయన్నమాట. మా ఫ్రెండ్స్ చాలామందికి అదే విధంగా ఉన్నాయి, నేను చూసినమాట. అలాగే నాకు కూడా సేమ్ అదే విధంగా ఉంది. మిగతా symptoms అంటే కొందరికి వేడి చేస్తుంది, కొందరికి వేడి చేయదు, కొందరికి వామిటింగ్స్ అట్లా ఉంటాయి. సో నాకు వామిటింగ్స్ అన్నవి అప్పుడప్పుడు అవి కానీ అంత ఎక్కువేమి లేవు. సో కాఫ్, కోల్డ్ బాగా నీరసం అవి మాత్రం ఎక్కువ ఉన్నాయి. అలా రెండవ నెల వచ్చేటప్పటికైతే బాగా బీపీ డౌన్ అయిపోయింది. అసలే ఎంత తిన్నా కానీ కళ్ళు తిరిగిపోయి తల తిరిగిపోయి అయితే చాలా అంటే చాలా నీరసం వచ్చేసింది. బాగా బీపీ డౌన్ ఫిఫ్టీ సిక్స్టీ అట్లా ఉండేదన్నమాట బీపీ. అసలే కళ్ళు బాగా తిరిగిపోయి ఏం చేసుకోవడానికి కూడా వచ్చేది కాదు. ఇంకా అట్లానే ఓపిక తెచ్చుకుని అయితే పాపని స్కూల్కి పంపేసినాక రెస్ట్ తీసుకునేదాన్ని. సెకండ్ మంత్లోనే కొంచెం వామిటింగ్స్ అవి ఇవి డేలో వచ్చి టూ టైమ్స్ అట్లా అయ్యేవి. ఎవ్రీడే అయితే అయ్యేది కాదు, డే బై డే లేదా రెండు రోజులకు ఒకసారి అట్లా వామిటింగ్స్ అన్నవి స్టార్ట్ అయినవి సెకండ్ మంత్లో. ఇంకా ఈ బీపీ డౌన్ అవుతుంది, సో వామిటింగ్స్ కూడా అవుతున్నాయి కదా, అందుకే ఈ నీరసం వల్ల ఇట్లా అయిపోతుంది అని అయితే అనుకునేదాన్ని. ఎంత మజ్జిగ తాగినా లేదా నిమ్మకాయ వాటర్ తాగినా కానీ బీపీ డౌన్ అనేది కరెక్ట్గా మార్నింగ్ టెన్ అయ్యేటప్పటికి ఆటోమేటిక్గా డౌన్ అయిపోయింది. మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేస్తాము అయినా సరే కానీ బాగా డౌన్ అయిపోయింది. మళ్ళీ సాయంత్రం సిక్స్ అయ్యేటైకల్లా మొత్తం స్టమక్ మొత్తం గ్యాస్ పట్టేసేది. మనం బయట ఏమి తెచ్చుకోవడానికి ఉండదు కదా గ్యాస్ ట్యాబ్లెట్లు అవిని. ఇంకా ఇంట్లోనే మనకి జీలకర్ర ఉంటుంది కదా, సో కొంచెం జీలకర్ర నమిలి మింగేస్తే అది ఒక హాఫ్ అన్ అవర్కి అట్లా రిలీఫ్ అనిపించేది. ఇక ఇంకా రోజు అట్లనే గ్యాస్ పడుతూ ఉండేది. ఎందుకు ఈ టయానికి అట్లా గ్యాస్ పట్టేస్తుంది అని అనుకునేదాన్ని. ఇంకా మనం ఏం చేస్తాం, ఇంక ఇంట్లో ఉన్నాయి వాడాలి కాబట్టి ఇంకా జీలకర్రనే నేను ఎక్కువగా నములుతూ ఉండేదాన్ని. ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన వెంటనే ఇంకా హాస్పిటల్కి వెళ్ళాను. ఇంకా వెళ్ళినాక వాళ్ళు సెకండ్ మంత్లో మనకి ఎర్లీ ప్రెగ్నెన్సీ స్కాన్ అయితే చేస్తారు కదా, సో ఆ స్కాన్ అయితే చేసినారు. బేబీ బాగానే ఉంది, మంచిగా ఉంది, సో హార్ట్ బీట్ కూడా అవి మంచిగా ఉన్నాయని చెప్పి అయితే ఇంకా డాక్టర్ చూసినాక చెప్పారన్నమాట. సో మనం ఎర్లీగా హాస్పిటల్కి వెళ్ళడం వల్ల మనకి ఎర్లీ ప్రెగ్నెన్సీ స్కాన్ చేస్తారు. సో దానిలో మన బేబీ హార్ట్ బీటు అలాగే ఎలా ఉంది ఏంటి అన్నీ తెలుస్తాయి. కానీ ఇప్పుడు చాలామంది అయితే త్రీ మంత్స్ వచ్చే వరకు హాస్పిటల్కి వెళ్ళడం లేదు. అలా చేయకుండా మనకి ప్రెగ్నెన్సీ పీరియడ్ మిస్ అయిన వెంటనే టెస్ట్ చేసుకుని ఇంక వెంటనే మనం హాస్పిటల్కి వెళ్తే మనకి స్కాన్ అనేది చేస్తారు కాబట్టి మనకి బేబీ ఎలా ఉంది ఏంటి అనేది తెలుస్తుంది. చాలామంది త్రీ మంత్స్ వచ్చాక వెళ్దామని నెగ్లెక్ట్ చేస్తున్నారు. అలా మాత్రం ఎవరికి ఎవరు చేయకండి, ఎంత త్వరగా వెళ్తే అంత మంచిది. అందుకే పీరియడ్ మిస్ అయిన త్రీ డేస్కి లేదా ఫైవ్ డేస్కి లేదా వన్ వీక్కి కంపల్సరీగా మీరు ప్రెగ్నెన్సీ టెస్ట్ అనేది చేసుకోవడం బెటర్. మనకి ఏదన్నది రిజల్ట్ తెలిసిపోతుంది కదా. సో మీరు ఎంత త్వరగా చేయడం వల్ల రిజల్ట్ కరెక్ట్ రాదనుకోకుండా నేను ఫైవ్ డేస్కే చెక్ చేసుకుంటే నాకు రిజల్ట్ పాజిటివ్ వచ్చింది. సో మీరు ఒకసారి రాకపోతే మళ్ళీ రెండోసారి ట్రై చేయండి. మనకి బయట చాలా కిట్లే దొరుకుతున్నాయి కదా. అంతేగాని ఫార్టీ ఫైవ్ డేస్కి మంత్ అయిపోయిన ఫిఫ్టీన్ డేస్కి అట్లా మాత్రం చేసుకోకుండా, అలా చేసుకోవడం వల్ల మనకి ఎర్లీ ప్రెగ్నెన్సీ స్కాన్ చేయడానికి లేట్ అయిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయడం మర్చిపోకండి. Please subscribe my channel. Thanks for watching friends.